ఈ ప్రజా ప్రభుత్వం మీద కూడా 6 గ్యారంటీల మీద కూడా నేను సొంతంగా పాట కూడా రాయడం జరిగింది సార్. మొన్న వచ్చినప్పుడు మన చైర్మన్ గారు ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ ప్రీతమన్నం కూడా ఈ పాట పాడడం జరిగింది. ఇప్పుడు కూడా మీరు
మా వ్యూయర్షిప్ కోసం మీరు ఒకసారి పాట పాడండి 6 గ్యారంటీలు.
ఓకే సార్, తప్పకుండా. ప్రజాపాలనకు నేడు స్వాగతమన్నా, 6 గ్యారంటీల పథకాలొచ్చెనురన్నా.
ప్రజాపాలనకు నేడు స్వాగతమన్నా, ఆరు గ్యారంటీల పథకాలొచ్చెనురన్నా.
ప్రజాపాలనకు నేడు స్వాగతమన్నా, 6 గ్యారంటీల పథకాలొచ్చెనురన్నా.
ప్రజాపాలనకు నేడు స్వాగతమన్నా, ఆరు గ్యారంటీల పథకాలొచ్చెనురన్నా.
మన తెలంగాణ ప్రజా ప్రభుత్వము చూడమ్మా, ఇందిరమ్మ రాజము మళ్ళీ వచ్చెనురన్నా. ఇందిరమ్మ రాజము మళ్ళీ
వచ్చెనురన్నా, ఇందిరమ్మ రాజ్యము మళ్ళీ వచ్చెనురన్నా.
అర్హులైన అందరికీ అభయాస్తమిచ్చరన్నా.
అభయహస్త అందరికీ అభయహస్తమిచ్చెరన్నా.
ముందుందుల మంచి కాలం మనమందరికీ, ముందుందుల మంచి కాలం.
మనందరికీ
అరే ప్రజాపాలనకు నేడు స్వాగతమన్నా, 6 గ్యారంటీల పథకాలొచ్చెనురన్నా.
ప్రజాపాలనకు నేడు స్వాగతమన్నా, ఆరు గ్యారంటీల పథకాలొచ్చెనురన్నా.
అరే మహాలక్ష్మి పథకముతో మురిసెను మన మహిళలు,
మురిసెను మన మహిళలు, మురిసెను మన మహిళలు.
నెలకు 2500 రూపాయలిస్తారమ్మా.
500 రూపాయలిస్తారన్నా.
గ్యాసు సిలిండరు 500కు ఇస్తారు.
500 ఇస్తారు, 500 ఇస్తారు.
ఆర్టీసీ బస్సులల్లో మహిళలకు ఉచితంగా,
మహిళలకు ఉచితంగా, మహిళలకు ఉచితంగా.
ప్రయాణ ఖర్చులు తగ్గే మన ఆడబిడ్డలకు. ప్రజాపాలనకు నేడు స్వాగతమన్నా, 6 గ్యారంటీల
పథకాలొచ్చెనురన్నా. ప్రజాపాలనకు నేడు స్వాగతమన్నా, ఆరు గ్యారంటీల పథకాలొచ్చెనురన్నా.
రైతన్నే రారాజుగా ఎదగాలని మాట ఇచ్చి,
ఎదగాలని మాట ఇచ్చి, ఎదగాలని మాట ఇచ్చి,
రైతు భరోసా పథకము అందించను ప్రభుత్వము.
అందించను ప్రభుత్వము, అందించను ప్రభుత్వము.
ప్రతి ఏటా 15,000 పెట్టుబడికి,
వేలనిచ్చే పెట్టుబడికి, వేలనిచ్చే పెట్టుబడికి.
రైతు కౌలు రైతులకు కొండంతా భరోసిచ్చే,
కొండంతా భరోసిచ్చే, కొండంతా భరోసిచ్చే.
వ్యవసాయ కూలీలకు 12,000 ప్రజాపాలనకు నేడు స్వాగతమన్నా, 6 గ్యారంటీల పథకాలొచ్చెనురన్నా.
ప్రజాపాలనకు నేడు స్వాగతమన్నా, ఆరు గ్యారంటీల పథకాలొచ్చెనురన్నా.
అరే గృహజ్యోతి, అరే ఉచితంగా గృహజ్యోతి పథకము అందించనండి.
పథకము అందించనండి, పథకము అందించనండి.
నిరుపేద ఇండ్లలోన వెలుగులు జిమ్మే కాంతులు,
వెలుగులు జిమ్మే కాంతులు, వెలుగులు చింపే కాంతులు,
కరెంటు బిల్లులు కట్టే రోజులన్నీ మాయమాయే.
రోజులన్నీ మాయమాయే, రోజులన్నీ మాయమాయే.
గృహ వినియోగ బిల్లులు 200 యూనిట్లు,
200 యూనిట్లు, 200 యూనిట్లు,
నాణ్యమైన విద్యుత్తును ప్రతి ఇంటికి అందించే ప్రజాపాలనకు నేడు ఆరు గ్యారంటీల,
పాలనకు నేడు స్వాగతమన్నా. పథకాలొచ్చెనురన్నా, ప్రజా పాలనకు నేడు స్వాగతమన్నా, ఆరు గ్యారంటీల పథకాలొచ్చెనురన్నా.
అరే ప్రజాపాలనకు నేడు ఆ చేయూత పథకముతో నెలకు 4000 నిచ్చే,
నెలకు 4000 నిచ్చే, నెలకు 4000 నిచ్చే,
దివ్యాంగుల పెన్షను 6000కు పెంచే,
6000కు పెంచే, 6000కు పెంచే,
చేనేత బీడి గీత ఒంటరి మహిళలకు,
ఒంటరి మహిళలకు, ఒంటరి మహిళలకు,
వితంతులు వృద్ధులను గుండెలను అత్తుకునే,
గుండెలకు హత్తుకునే, గుండెలకు హత్తుకునే,
ఇచ్చిన మాటకు కట్టుబడి చూడు ప్రభుత్వము. ప్రజాపాలనకు
పాలనకు నేడు స్వాగతమన్నా, ఆరు గ్యారంటీల పథకాలొచ్చెనురన్నా.
మన
ప్రజా పాలనకు నేడు స్వాగతమన్నా, ఆరు గ్యారంటీల పథకాలొచ్చెనురన్నా.
ఆరు గ్యారంటీల పథకాలు వచ్చెను రన్నా.
ఆరు గ్యారంటీల పథకాలొచ్చెనురన్నా, ఆరు గ్యారంటీల పథకాలొచ్చెనురన్నా.
జై Congress, జై Congress.
జై Congress.
వర్ధిల్లాలి తెలంగాణ నిరుద్యోగ కళాకారుల ఐక్యత, వర్ధిల్లాలి తెలంగాణ నిరుద్యోగ కళాకారుల ఐక్యత.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
జై రేవంత్ అన్న.
జై.